నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం గల్ఫ్ దేశాల ప్రాంతాలలో యుద్ధ వాతావరణం నెలకొన్న విషయం అందరికీ తెలిసిందే. అరబ్ దేశాలు ఈ యొక్క యుద్ధ వాతావరణ పరిస్థితులతో ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. అలాగే ఇజ్రాయిల్ చేస్తూ ఉన్న దాడులను కువైట్ ఖండించింది. వివరాలేకి వెళితే అంతర్జాతీయ చట్టాలను ధిక్కరిస్తూ ఒక మోసపూరిత రాజ్యం చేసిన నేరాలపైన అంతర్జాతీయ సమాజం మౌనం వహించడాన్ని జెనీవాలోని ఐక్యరాజ్య సమితి మరియు అంతర్జాతీయ సంస్థలకు కువైట్ శాశ్వత ప్రతినిధి నాజర్ ఆల్ హెయిన్ గారు బుధవారం ఖండించారు. పాలస్తీనా ప్రజలకు వ్యతిరేకంగా ఈ ఉల్లంఘనలను ఆపడానికి తక్షణ మరియు ప్రభావవంతమైన చర్యలు తీసుకోకుంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు. ఇజ్రాయిల్ దేశం లెబనాన్ మరియు ఏమన్ మరియు ఇతర దేశాల మీద దాడులకు పాల్పడుతూ ఉందని చెప్పి అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించి అమాయకుల ప్రాణాలు తీస్తూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. మరొక పక్క ఇజ్రాయిల్ మాత్రం మా దేశం పైన దాడులు ఆపకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పేసి ఇరాన్, లెబనాన్, యెమన్ మరియు ఇతర దేశాలను హెచ్చరిస్తూ ఉంది. మేము ఒంటరి అనుకుంటే పొరపాటు అని చెప్పేసి, మేము ఒక్కసారి యుద్ధం చేయడం మొదలు పెడితే ఏ దేశమైనా తట్టుకోలేదని చెప్పేసి ఇజ్రాయిల్ ప్రధాని నెతన్యాహు గారైతే స్థానిక మీడియాకు తెలిపారు. ప్రస్తుతం యుద్ధ వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో ఈ యుద్ధం ఆగిపోవాలని చెప్పేసి ఒక పక్క ఇరాన్ కానీ ఇజ్రాయిల్ కానీ శాంతి ఒప్పందం కుదుర్చుకొని దయచేసి ఈ యొక్క యుద్ధాల వల్ల అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అలాగే ఇజ్రాయిల్ దేశం లెబనాన్ పైన విరుచుకుపడుతూ ఉంది. ఎలాగంటే అక్కడ ఉన్న హిజ్బుల్లా స్థావరాలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా ధ్వంసం చేసేసింది. అలాగే ఇరాన్ దేశం కూడా ఇజ్రాయిల్ పైన దాడి చేసింది. అలాగే ఇజ్రాయిల్ కూడా ఇరాన్ను హెచ్చరించడం జరిగింది. ఇటువంటి దాడులు తిరిగి ప్రయత్నిస్తే గాని తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి, అలాగే ఇజ్రాయిల్కు మద్దతుగా అమెరికా అయితే నిలుస్తూ ఉంది. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. ఏది ఏమైనా సరే యుద్ధం అనేది జరగకుండా ఆగిపోవాలని చెప్పేసి, అమాయక ప్రజల ప్రాణాలు తీయవద్దని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.